G news, ఇది ప్రజా వేదిక.
నమస్తే, నేను స్వప్న, జర్నలిస్ట్. ఈరోజు తెలంగాణలో వందలాది యూట్యూబ్ జర్నలిస్టులు ప్రజా సమస్యలు, ప్రభుత్వ వైఫల్యాలు బయటపెడుతున్నారు. అంతెందుకు, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గతంలో యూట్యూబ్ ఛానల్ ద్వారానే అధికారంలోకి వచ్చింది. అది మర్చిపోతే ఎలా సార్? డిపిఆర్ఓ కార్యాలయాల్లో మాత్రం అక్రిడేషన్ అనే ముద్ర లేకపోతే అవమానం, నిర్లక్ష్యం, నిరాకరణ. డిపిఆర్ఓ అనేది మీడియాను అణిచివేయడానికి కాదు, మీడియాను వడపోసేందుకు కాదు, వ్యక్తిగత ఇష్టాల కోసం అంతకు మించి కాదు. ప్రభుత్వం ప్రజల మధ్య వారధి, అందరికీ సమాన అవకాశాలు కల్పించే అధికారి. ప్రశ్నించడం నేరం కాదు. అక్రిడేషన్ లేకపోయినా జర్నలిజం చేసే హక్కు రాజ్యాంగం ఇచ్చింది. ప్రజల గొంతుకగా నిలబడడం జర్నలిస్టు ధర్మం. యూట్యూబ్ జర్నలిస్టులకు ప్రత్యేక మార్గదర్శకాలు ఇవ్వాలి. అక్రిడేషన్ లేని వారికి కూడా ఈవెంట్ ఆధారంగా తాత్కాలిక పాసులు ఇవ్వాలి. నేను కాల్ మాట్లాడినప్పుడు పక్కన ఎవరో సార్ యూట్యూబర్స్కి ఇవ్వట్లేదు అనే సమాధానం విన్నప్పుడు, సరే Ground Reporting చేస్తే ఎంతమంది యూట్యూబర్స్కి ఇచ్చారు, ఎంతమంది అనర్హులకి ఇచ్చారు అనేది అన్నీ బయట పెట్టగలను. అది పక్కన పెడితే నాకు తెలిసిన ఒక తోటి రిపోర్టర్ యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది. మరి తనకెలా వెళ్ళాయి పాస్లు? ఈ ప్రశ్న నేను కాల్ మాట్లాడేటప్పుడు పక్కన ఎవరైతే యూట్యూబ్ ఛానల్కి ఇవ్వట్లేదు అని మాట్లాడారో వారిని సూటిగా ప్రశ్న అడుగుతున్నా సార్. డిపిఆర్ఓ కార్యాలయాల్లో అహంకారానికి చోటు లేకుండా జవాబుదారీతనం పెరగాలి. అక్రిడేషన్ ఉంటేనే ఒక జర్నలిస్ట్ అని మీరు గుర్తిస్తా అంటే జర్నలిజంలో చేరి అసైన్మెంట్స్ రాసి కష్టపడి చదివి ఎగ్జామ్స్ కరెక్ట్గా రాసి పాస్ అయిన వాళ్ళే అసలైన జర్నలిస్ట్ అని నేనంట. ఎందుకు ఇలా నొక్కి చెప్తున్నాను అంటే, కొంతమంది చెప్తే విన్నాను, హాల్ టికెట్ నెంబర్ వేసి తెల్ల పేపర్ ఇచ్చిన వేలల్లో లక్షల్లో సర్టిఫికెట్స్ కొనుక్కున్న వాళ్ళు కూడా ఉన్నారంట. నిజంగా అలా ఉన్నారా లేదా అనేది కామెంట్ రూపంలో తెలపండి. అయినా సరిగ్గా మాట్లాడలేని వాళ్ళు, వార్త రాసే టాలెంట్ లేని వాళ్ళు డబ్బులిచ్చి సర్టిఫికెట్ కొనుక్కుంటే మాత్రం ఏం చేస్తారులే, నాలుక గీసుకోవడానికి తప్ప దేనికి పనికిరావు ఆ సర్టిఫికెట్స్ అని నా ఉద్దేశం. అక్రిడేషన్ కార్డు మాత్రమే జర్నలిస్ట్ను నిర్ణయించదు. నిజాయితీ, ప్రజా బాధ్యతే అసలైన అక్రిడేషన్. ఈ ప్రశ్నలు ఒక వ్యక్తి కోసం కాదు, రేపటి జర్నలిజం గౌరవం కోసం. అది నిజమే అనిపిస్తే కనుక కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. చూస్తూనే ఉండండి G news Ganga pravaham.
న్యాయం వైపు నిలబడే గలం ganga pravaham. For latest updates subscribe to G News. ఇది ప్రజా వేదిక.